ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం 348వ రోజుకు చేరుకున్నాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. ఈరోజు మనము శకుని కర్ణుల యొక్క పరాజయం గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు, భగదత్తుడిని సంహరించాక అర్జునుడు దక్షిణ దిక్కుకు మరలాడు. అటు నుండి గాంధార రాజు సుబలుని యొక్క కొడుకులు వృషకుడు, అచలుడు అనే ఇద్దరు వచ్చి అర్జునుడిని యుద్ధంలో పీడించసాగారు. ఒకరు ముందు నుండి ఒకరు వెనుక నుండి అర్జునుడిని బాణాలతో గుచ్చసాగారు. అప్పుడు అర్జునుడు తన వాడి బాణాలతో వృషకుని యొక్క సారథిని, ధనస్సును, ఛత్రాన్ని, ధ్వజాన్ని, రథాన్ని, గుర్రాలను ముక్కలు ముక్కలుగా నరికివేశాడు. అంతేకాక అనేక అస్త్రాలతో బాణ సముదాయంతో గాంధార దేశపు వీరులను తూట్లు పొడిచి వ్యాకులపరిచాడు. ఆపై మహాకోపంతో 500 గాంధార వీరులను యమలోకానికి పంపించాడు. వృషకుని గుర్రాలు, రథము కూలిపోవడంతో అతడు క్రిందికి దూకి తన సోదరుడు అచలుని యొక్క రథం ఎక్కి ఇంకొక విల్లు అందుకున్నాడు. ఇక ఆ ఇద్దరు సోదరులు కలిసి ఒకరినొకరు అంటుకొని కూర్చున్నారు. అలా ఉండగానే అర్జునుడు వారిద్దరిని ఒకే బాణంతో చంపివేశాడు. ఇద్దరూ ఒకేసారి రథం నుండి కిందికి పడిపోయారు. రాజా, తన ఇద్దరూ మామలు చనిపోవడం చూసి నీ పుత్రుని కన్నులలో నీళ్లు తిరిగాయి. సోదరులు మరణించడం చూసి మాయావి అయిన శకుని కృష్ణార్జునులను మాయలో ముంచడానికి ఉపక్రమించాడు. ఆ సమయంలో దిక్కుల నుండి, మూలల నుండి అర్జునుడి మీద ఇనుప గుళ్ళు, రాళ్ళు, శతఘ్నులు, శక్తులు, గదలు, పరిఘలు, కత్తులు, శూలాలు, ముద్గరాలు, పట్టిసాలు, రుష్టులు, నఖలు, ముసలాలు, పరశువులు, చురికలు, బాణాలు, ప్రాసలు మొదలైన అనేక అస్త్రశస్త్రాలు వర్షంలా కురవసాగాయి. గాడిదలు, ఒంటెలు, ఎద్దులు, సింహాలు, పులులు, చిరుతలు, ఎలుగులు, కుక్కలు, గద్దలు, కోతులు, పాములు, ఇంకా అనేక రాక్షసులు, పక్షులు ఆకలితో కోపంతో అన్ని వైపుల నుండి అర్జునుడి మీదకు విరుచుకుపడ్డాయి. అర్జునుడు దివ్యాస్త్ర కోవిదుడే కనుక వెంటనే బాణవృష్టి కురిపిస్తూ ఆ జంతువులను చంపసాగాడు. అర్జునుడిని దృఢమైన బాణాలకు, ఆ దెబ్బలకు ఆ ప్రాణులన్నీ కూడా గట్టిగా ఆక్రందిస్తూ నశించిపోయాయి. ఇంతలో అర్జునుడి రథాన్ని చీకటులు ఆవరించాయి. ఆ చీకటిలో నుంచి ఒక కటువైన స్వరం వినిపించసాగింది. కానీ అతడు జ్యోతిషం అనే అత్యంత ఉత్తమమైన అస్త్రాన్ని ప్రయోగించి ఆ భయంకరమైన అంధకారాన్ని చెదరగొట్టాడు. చీకటి తొలగిపోగానే అక్కడ భయంకరమైన వర్షధారలు కురియసాగాయి. అర్జునుడు ఆ దివ్య అస్త్రాన్ని ప్రయోగించి ఆ జలధారలను ఇంకింపజేశాడు. ఈ రీతిగా శకుని ఎన్ని మాయలు పన్నినా అర్జునుడు వాటినన్నింటినీ తేలికగా తన అస్త్రబలంతో ఛేదించాడు. మాయలన్నీ నశించిపోగానే శకునిని అర్జునుడు బాణఘాతాలతో విశేషంగా బాధించాడు. దానితో భయపడి అతడు రణభూమి నుండి తొలగిపోయాడు. అనంతరం అర్జునుడు కౌరవసేనను విధ్వంసం చేయసాగాడు. అతడు బాణవృష్టి కురిపిస్తూ ముందుకు సాగిపోతూనే ఉన్నాడు. కానీ వీరుడైన ఒక్క ధనుర్ధరుడు కూడా అతనిని ఆపలేకపోయాడు. అతని బాణఘాతాలకు నీ సైన్యము అటు ఇటు పరుగులు తీసింది. ఆ సమయంలో కంగారు పడిన మీ సైన్యము స్వపక్ష వీరులనే సంహరించింది. అర్జునుడు గుర్రాల మీద, ఏనుగుల మీద, రథాల మీద రెండో బాణం వేయనే లేదు. ఒక్క బాణంతోనే అవన్నీ ప్రాణాలు కోల్పోయి నేల మీద పడిపోయాయి. చనిపోయిన మనుష్యులు, ఏనుగులు, గుర్రాలు, కళేబరాలతో నిండిపోయిన ఆ రణభూమి అద్భుతమైన శోభను సంతరించుకుంది. యోధులందరూ కూడా బాణాల తాకిడికి వ్యధ చెంది తండ్రి కొడుకును, కొడుకు తండ్రిని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. మిత్రుడు మిత్రుడిని మాట పట్టించుకోవడం లేదు. వారు తమ తమ వాహనాలను కూడా విడిచి పారిపోతున్నారు. ఇటు పక్క ద్రోణాచార్యుడు తన వాడి బాణాలతో పాండవ సైన్యాన్ని చీల్చి చెండాడుతున్నాడు. అద్భుత పరాక్రమం కలిగిన ద్రోణాచార్యుడు యోధులందరినీ ఈ రీతిగా నలిపివేస్తున్న తరుణంలో దృష్టద్యుమ్నుడు అతనిని నలువైపుల నుండి ముట్టడించాడు. వారిరువురి మధ్య భయంకరమైన యుద్ధం కొనసాగింది. ఇంకొక వైపు పరాక్రమంలో అగ్నితుల్యుడైన నీలుడు తన బాణాలతో కౌరవ సేనను భస్మం చేస్తున్నాడు. అతడు ఈ విధంగా సైన్యాన్ని సంహరించడం చూసి అశ్వత్థామ నవ్వుతూ, నీలుడా, నీవు బాణాగ్నితో యోధులను ఎందుకు సంహరిస్తావు? కానీ సాహసం ఉంటే నాతో పోరాడు అన్నాడు. ఈ ధిక్కారాన్ని సహించలేక నీలుడు బాణాలతో అశ్వత్థామను తూట్లు పొడిచాడు. అతడు కూడా 3 బాణాలతో నీలుడిని ధనస్సును, ధ్వజాన్ని, ఛత్రాన్ని ఖండించి వేశాడు. ఇది చూసి నీలుడు కత్తిడాలు చేతబట్టి రథం నుండి దూకి అశ్వత్థామ శిరస్సును ఖండిద్దామని అనుకున్నాడు. కానీ ఇంతలో అతడే ఒక భల్లంతో కుండల సహితమైన నీలుని యొక్క శిరస్సును ఖండించి పడవేశాడు. నీలుడు నేల కొరిగాడు. అతడి మరణానికి పాండవులందరూ చాలా ఖిన్నులయ్యారు. ఇంతలో సంసప్తకులను జయించి అర్జునుడు ద్రోణాచార్యుడు పాండవ సేనను సంహరిస్తున్న చోటికి వచ్చాడు. కౌరవ వీరులను తన శస్త్రాగ్నితో భస్మం చేయసాగాడు. అతని బాణాల తాకిడికి ఎంతో మంది గజారోహకులు, అశ్వికులు, పదాతులు నేలకొరిగారు.
చాలామంది ఆర్తనాదాలు చేయసాగారు. ఎంతో మంది పడుతూనే ప్రాణాలు వదిలేస్తున్నారు. వారిలో పడుతూ లేస్తూ పారిపోయే వారిని రణనీతిని గుర్తుంచుకొని అర్జునుడు చంపలేదు. పారిపోతున్న వారు కర్ణ కర్ణ అని ఆర్తనాదాలు చేయసాగారు. శరణార్థులైన వారి ఆక్రందనలను విని కర్ణుడు భయపడకండి అంటూ అర్జునుడిని ఎదిరించడానికి వచ్చాడు. అస్త్రవేత్తలలో శ్రేష్ఠుడైన కర్ణుడు ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించి కానీ అర్జునుడు దానిని చల్లార్చివేశాడు. అలాగే కర్ణుడు కూడా అర్జునుడి యొక్క వాడి బాణాలను నివారించడమే కాకుండా బాణవర్షం కురిపిస్తూ సింహనాదం చేశాడు. అప్పుడు దృష్టద్యుమ్నుడు, భీముడు, సాత్యకి కూడా అక్కడికి వచ్చి కర్ణుడిని తన బాణాలతో తూట్లు పొడవసాగారు. కర్ణుడు 3 బాణాలతో ఆ ముగ్గురి యొక్క విండ్లని ఇరుక్కొట్టాడు. అంతా వారు కర్ణుడిపై శక్తి ఆయుధాలను ప్రయోగించి సింహాలలాగా గర్జించారు. కర్ణుడు కూడా 3 బాణాలతో ఆ శక్తులను ముక్కలుగా చేసి అర్జునుడిపై బాణధారలు వర్షిస్తూ గర్జించారు. ఇది చూసి అర్జునుడు 7 బాణాలతో కర్ణుడిని గాయపరిచి అతనిని చిన్న తమ్ముణ్ణి చంపివేశాడు. ఆపై అతని రెండవ సోదరుడైన శత్రుంజయుడిని కూడా 6 బాణాలతో మృత్యు తీరానికి చేర్చాడు. అనంతరం ఒక బల్లెం లాంటి బాణంతో విపాటుని శిరస్సును కూడా ఖండించి అతనిని రథం నుండి పడవేశాడు. ఈ రీతిగా కౌరవులందరూ చూస్తూ ఉండగానే కర్ణుడిని ఎదురుగానే అతని తమ్ముళ్ళ ముగ్గురిని అర్జునుడు ఒక్కడే చంపివేశాడు. అనంతరం భీముడు కూడా రథంపై నుండి కిందికి దూకి కత్తి చేతబట్టి కర్ణుడి పక్షం వారిని 15 మందిని చంపి తిరిగి రథం ఎక్కాడు. ఆ తర్వాత అతడు ఇంకొక విల్లు తీసుకొని కర్ణుడిని 10, అతని సారథిని గుర్రాలను 5 బాణాలతో గాయపరిచాడు. అలాగే దృష్టద్యుమ్నుడు కత్తిడాలు తీసుకొని ముందుకు ఉరిగి చంద్రవర్మను నిషిధరాజు బృహత్క్షత్రుడిని చంపి తిరిగి రథమెక్కాడు. అటు తర్వాత ఇంకొక విల్లు చేతబట్టి సింహనాదం చేస్తూ 73 బాణాలతో కర్ణుడిని తూట్లు పొడిచాడు. సాత్యకి కూడా ఇంకొక విల్లు తీసుకొని 64 బాణాలతో కర్ణుడిని గాయపరిచి సింహంలాగా గర్జించాడు. ఆపై 2 బాణాలతో అతడు కర్ణుడి వింటిని విరిచేశాడు. మరొక 3 అతని బాహువులను వక్షస్థలాన్ని గురిచూసి కొట్టాడు. కర్ణుడు సాత్యకి అనే సముద్రంలో మునిగిపోతుంటే దుర్యోధనుడు, ద్రోణాచార్యుడు, జయద్రథుడు వచ్చి అతనిని రక్షించారు. ఆ తర్వాత మీ సైన్యంలో రథికులు, గజారోహకులు, కాల్బలము కర్ణుడి రక్షణ కోసం పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇటుపక్క దృష్టద్యుమ్నుడు, భీమసేనుడు, అభిమన్యుడు, నకులుడు, సహదేవుడు సాత్యకికి రక్షణగా ఉన్నారు. ఈ రీతిగా అక్కడ సమస్త యోధుల మధ్య నాశనానికి భయంకరమైన యుద్ధం ఆరంభమైంది. ఇరుపక్షాల వీరులు ప్రాణాలను లెక్క చేయకుండా పోరాడసాగారు. ఇంతలో సూర్యుడు అస్త్రాద్రికి చేరుకున్నాడు. అప్పుడు అలసి సొలసిన రక్తంతో తడిసి ముద్దైన ఇరుపక్షాల వీరులు పరస్పరం చూసుకుంటూ మెల్లమెల్లగా తమ శిబిరాల వైపుకు మళ్ళారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము చక్రవ్యూహ రచన, అభిమన్యుడి యొక్క ప్రతిజ్ఞ గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.